Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అండి. నిజంగా ఆశ్చర్యపోతారు మీరు ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇలా పాడైపోయిన టమాటాలు ఉంటాయి కదండి, వాటిని ఏం చేస్తుంటారు, పడేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు చేసేది ఇదే కదా. వాటిని అత్యద్భుతంగా ఉపయోగించుకోవచ్చు అని మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూశాక వావ్ అని అంటారు. చూడండి, ఇలా కుళ్ళిపోయిన టమాటాలని మనం అరుదుగా కుళ్ళిపోతూనే ఉంటాయండి. 1, 2, 3 మనం తెచ్చిన వాటిలో ఖచ్చితంగా కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి. వాటిని తీసి బయట పడేస్తూ ఉంటాము. ఇక నుంచి అలా పడేయకండి. వాటిని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయండి. ఒక 5 నిమిషాలు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి అందులో ఈ టమాటాలు వేసిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకోండి. కట్ చేసి వేసిన తర్వాత మనం ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ ఉప్పు నీళ్ళు అవి పోసేయండి. ఇలా పోసి మిక్సీ పట్టుకోండి. ఇగో చూసారు కదా, ఒక జ్యూస్ లాగా వచ్చేస్తుంది. ఈ నీళ్లు ఎంత బాగా ఉపయోగపడతాయో మీరే చూడండి. మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం క్లీనింగ్ పర్పస్ కోసం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ టమాటా వాటర్లో కొంచెం వెనిగర్ వేసాను, ఇంక నేను ఏం వేయలేదండి. బాగా గమనించారు కదా, ఉప్పు నీళ్ళు నానబెట్టిన టమాటాలను ఆ నీళ్ళతో సహా మిక్సీ పట్టేసి అందులో కొంచెం వెనిగర్ వేసా కదా. దీంట్లో ఇప్పుడు రాగి వస్తువుల్ని ఎంత బాగా క్లీన్ అవుతాయో చూడండి ఒక్కసారి. పడేసే టమాటాలతోటి ఎంత ఉపయోగం ఉందా అని చెప్పి అనిపిస్తుంది కదా. నిజంగా ఇన్ని రోజులు ఈ విషయం తెలియక మనం ఎన్ని టమాటాలు బయట పడేసామో ఇప్పుడు అనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి మీ ఇంట్లో పాడైపోయిన టమాటాలు ఉంటే వాటిని బయట పడేయకండి. ఇలా జ్యూస్ లాగా చేసుకొని ఒక ఖాళీ డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని దాంట్లో ఇంకొంచెం వాటిని వాటర్ కూడా యాడ్ చేసి ఇలా చూడండి. నేను వీడియో లెంత్ ఎక్కువైనా సరే నేను ఎక్కడ ఆపలేదు, ఎందుకంటే మీకు లైవ్లో చూపించాలని. చూసారు కదా, నేను ఇంకెలాంటివి ఇందులో వేయలేదండి. జస్ట్ కొంచెం వెనిగర్ వేసాను ఈ టమాటా వాటర్లో. చూడండి, గ్లాసు పెట్టి దాన్ని తిప్పుతూ ఉంటే ముందుకి ఇప్పుడుకి ఎంత తేడా కనిపించిందో. మామూలుగా మనం నిమ్మకాయ, చింతపండులు, పీతాంబరాలు పెట్టి తోమిన దానికంటే కూడా తలా తలా మెరుస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో చూడండి, తోమిన దానికి దీనికి ఎంత తేడా కనిపిస్తుందో. ముందు అంత నల్లగా ఉన్నది ఎంత మెరుపు వచ్చిందంటే, మామూలుగా మనం రుద్దలేదు, దాన్ని పుంటుకోలేదు, జస్ట్ ఆ టమాటా నీళ్ళల్లో అలా తిప్పుతూ ఉంటే మిలామిలా మెరిసిపోయిందండి. నిజంగా ఇది ఆశ్చర్యకరంగానే ఉంది కదా. ఇక నుంచి మీ ఇంట్లో టమాటాలు పాడైనప్పుడు అసలు పడేయకండి. కొంచెం శ్రమ అనుకోకుండా వాటిని మిక్సీలో పడేసి ఇలా వాటర్ లాగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు కావాల్సినప్పుడు ఇలా ఇత్తడి కానీ రాయి కానీ వస్తువులు మీరు క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు వాటిని తీసి ఇలా ఒక పెద్ద గిన్నెలో పోసి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా తిప్పుకోండి చాలు. వెనిగర్ ముందు కలపపోయినా పర్వాలేదు, మీరు క్లీన్ చేసుకునేటప్పుడు కలిపినా సరిపోతుంది. చూసారా ఎంత బాగా వస్తున్నాయో నిజంగానండి. ఇన్ని రోజులు మనం తెలియక ఎన్ని టమాటాలు వేస్ట్ చేసామో అనిపిస్తుంది కదా. ఇంకా ఈ నీళ్ళతోటి ఇంకా ఉపయోగించుకోవచ్చు అండి, రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. అవి కూడా ఎలానో నేను చూపిస్తాను, తప్పకుండా చూడండి.
చూడండి, రాగి అయితే అసలు ఎంత బాగా మెరుస్తుందంటే నేను నిజంగా నమ్మలేకపోయానండి. ఎందుకంటే టమాటాలో మనకి పులుపుదనం ఉంటుంది కదా, ఆ పులుపుదనానికి ఇలా చక్కగా క్లీన్ అయిపోతున్నాయండి. ఇంకా మనం సబ్బులు ఏం పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇలా కడిగేసిన తర్వాత ఈ నీళ్ళల్లో ముంచి తీసిన తర్వాత మామూలు వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇంకా ఈ నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి, ఇంకా బాగా వస్తాయి. నేను వీడియో కోసం కాబట్టి నానబెట్టేంత టైం లేదు కాబట్టి జస్ట్ తిప్పుతూనే చూపించాను. ఇంకా మీరు ఇంకా బాగా రావాలనుకుంటే ఒక్క 5 నిమిషాలు దాంట్లో అలా నానబెట్టేసి ఉంచేసిన తర్వాత తీసి మీరు మామూలు నీళ్ళతో కడుక్కుంటే చాలు. ఇంకా మీరు రుద్దాల్సిన అవసరం అస్సలు లేదండి. చూడండి, కడగని గ్లాస్కి కడిగిన గ్లాస్కి మీకు ఎంత తేడా కనిపిస్తుందో. పనికిరావని పడేసే కుళ్ళిపోయిన టమాటాలతోటి అద్భుతంగా మనం రాగిని తల తల మెరిపించుకోవచ్చండి. ఇంకా ఈ నీళ్ళతోటి చూసారు కదా, ఇంకా ఈ నీళ్ళతోటి ఏమేమి చేసుకోవచ్చో కూడా చెప్తాను. ఇలా మనకి కత్తులు కట్టర్లు అన్నీ ఉంటాయి కదా, కత్తెరలు ఇలా ఏవైనా సరే అవి బాగా ఒక్కోసారి తుప్పు పట్టి మొద్దు బారిపోయి ఉంటాయి కదా, వాటిని కూడా ఈ నీళ్ళల్లో ఒక్క 5 నిమిషాలు నానబెట్టేసి ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్ది కడిగి పెట్టుకున్నారంటే మీకు పదును బాగా ఉంటుంది, తుప్పు పట్టకుండా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతాయండి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక 5 నిమిషాలు నాననివ్వండి. అందులో నానిన తర్వాత మీరు శుభ్రం చేసుకుంటే చాలండి. ఇలా స్క్రబ్బర్ తోటి కడిగేసి దానికి పట్టిన తుప్పు కానీ గార కానీ ఇంకా జిడ్డు కానీ అన్నీ మటుమాయమైపోయి కొత్త వాటిలాగా పనిచేస్తాయి. చాలా బాగుంది కదా ఈ చిట్కా. చూడండి, ఇంకా వీటిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో కూడా చెప్తాను. ఇక నుంచి ఎప్పుడు కూడా మీ ఇంట్లో టమాటాలు ఉంటే వాటిని అసలు పడేయకండి అండి. పాడైపోయిన టమాటాలన్నింటినీ ఒక పక్కకు పెట్టుకోండి. అలా పెట్టుకున్న టమాటాలను ఇలా చేసి ఉపయోగించుకోవచ్చు. ఇంకా చూడండి, ఈ వాటర్ తోటి మనకి ట్యాప్లు ఉంటాయి కదండి, ఆ ట్యాపుల మీద కొంచెం తుప్పు పట్టి కొంచెం గారబట్టినట్టు అలా అవుతుంటాయి కదా, నల్లగా అవుతుంటాయి కదా, అలాంటప్పుడు ఈ వాటర్ని ఇలా పోసి ఈ టమాటా నీళ్ళని పోసిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా రుద్దేయండి. ఇంకెలాంటి సబ్బులు సరుఫులు ఏం ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా రుద్దేసి నీళ్ళతో కడిగేస్తే చాలు, తల తల మెరుస్తూ ఉంటుంది. చూడండి, ముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందో, ఎంత బాగా మెరుస్తుందో చూసారు కదా ఫ్రెండ్స్. పనికిరావని పడేసే కుళ్ళిపోయిన టమాటాలతోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో ఇన్ని రోజులు తెలియక మనం పడేసాం కదా. ఇక నుంచి పడేయకండి, తప్పకుండా ఇలా ఇత్తడి రాగి వస్తువులను శుభ్రం చేసుకోవచ్చు, కత్తులు కట్టర్లని శుభ్రం చేసుకోవచ్చు. అలానే ట్యాప్లను కూడా తుప్పు వదిలించుకొని తల తల మెరిసేలా చేయొచ్చు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.